అన్న పోయినసారి బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసారు. ఏమిందే వాళ్ళు చిప్ప చితికితే చిప్ప కూడా వీళ్ళు గుంజుకున్నారు. మళ్ళా మీరు కాంగ్రెస్ వాళ్ళ మీద కోపంతో బీఆర్ఎస్ వేసిర్రు అనుకో, మీ కొంప కొల్లేరైతుంది. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్ ఇచ్చుడు, వాళ్ళ దగ్గర కమిషన్ దొప్పుడు, కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసుడు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు. కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పేరుతో మేము వస్తున్నాం. ఇలా వాళ్ళిద్దరు మతం పేరుతోని మిమ్మల్ని మోసం చేయడానికి వస్తున్న విషయాన్ని ఒక్కసారి ఓటర్ మహాశయులందరూ గుర్తియాలి. ఇలా కమ్యూనిటీ బోనాలు కట్టిస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు, కొత్త రోడ్లు వేస్తున్నారు. అవి ఇలా బీఆర్ఎస్ పార్టీలు. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, బంగారం ఇస్తున్నారు, స్కూటీలు కొనిస్తున్నారు. వాళ్ళ ఈ రెండు పార్టీలు మోసం చేస్తాయి కాబట్టి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో దీపక్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇలా హైదరాబాద్ కి వచ్చే నిధులను జూబ్లీహిల్స్ కు తరలించి జూబ్లీహిల్స్ ను అందంగా తీర్చిదిద్దే బాధ్యతను మా కిషన్ రెడ్డి గారు తీసుకుంటారన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. అరే కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఐ పార్టీకి రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గం గుర్తుంచుకోవాలి. అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి. ఏ బిడ్డ, ఇది కిషన్ రెడ్డి అడ్డా. ఈ ఎంఐ పార్టీడు, బీఆర్ఎస్ పార్టీడు, కాంగ్రెస్ పార్టీలు పప్పులు ఉడికాయి. ఇక్కడ గెలిచేది మా లెంకల దీపక్ రెడ్డి గెలుస్తాడు.